అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాక్యం ఏంటంటే యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. కనుక కన్యకలను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. ఇక్కడ దేవుడు చెప్తున్నా ఏంటంటే వాళ్ళ దుఃఖమునకు ప్రతిగా సంతోషమిస్తాను, అంటే వారి దుఃఖాన్ని నేను సంతోషంగా మారుస్తాను. వారి విచారానికి బదులుగా ఓదార్పు ఆనందాన్ని నేను కలిగిస్తాను. వారిలో కన్యకలుగా అంటే కన్యలు కానీ యువకులు కానీ ముసలి వాళ్ళు కానీ సంతోషంతో నాట్యం చేస్తారు. అంటే అలా నేను చేస్తానని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అంటే ఇక్కడ ఇది ఎవరికి చెప్తున్నానంటే ఆ కాలంలో ఇశ్రాయేలు గోత్రాలన్నిటికీ కూడా నేను దేవుడినై ఉంటాను, వారు నా ప్రజలై ఉంటారు. అంటే యెహోవా ఇలా చెప్తున్నా ఏమంటే ఇశ్రాయేలు ప్రజలకి వాళ్ళ గోత్రాలన్నిటికీ కూడా దేవుడు చెప్తున్నాను అనమాట. వాళ్ళకి చెప్తున్న మాటలు అయితే ఒకప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, దేవునికి వారు వ్యతిరేకంగా ఎలా తిరిగారు, వీటన్నిటిని బట్టి కూడా దేవుడైతే వాళ్ళకి చెప్తున్నాను అనమాట. నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను కనుక విడవకుండా మీ ఎడల కృప చూపుచున్నాను అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అందుకే వాళ్ళతో దేవుడు ఈ రీతిగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇంతవరకు మీరు నాకు వేరుగా ఉన్నారు, ఇంతవరకు నాకు మీరు దూరంగా ఉన్నారు, ఇంతవరకు మీరు చేసిన పనుల వల్ల కొంచెం మిమ్మల్ని అయితే దూరం పెట్టడం జరిగింది, పక్కన పెట్టడం జరిగింది. కానీ ఇకపైన మీ దుఃఖాన్ని నేను సంతోషంగా మారుస్తాను, మీ విచారాన్ని కొట్టేస్తాను, మీకు సహాయం చేస్తానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. అందుకే చూడండి, ఇక్కడ వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా ఉండడం వల్ల, దేవుణ్ణి పక్కన పెట్టడం వల్ల, దేవునికి నచ్చని పనులు చేయడం వల్ల దేవుని సహవాసాన్ని కోల్పోయే స్థితికి తెచ్చుకున్నారనమాట. అయినా కూడా దేవుడైతే వాళ్ళు అలాంటి స్థితి తెచ్చుకున్నప్పుడు కూడా, వాళ్ళు క్షమించరాని తప్పులు చేసినప్పుడు కూడా దేవుడైతే వారిని ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, ప్రేమించే దేవుడు, క్షమించే దేవుడు. కాబట్టి దేవుడు అందుకే చెప్తున్నాడు, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను. శాశ్వతమైన అంటే ఎప్పటికీ తరిగిపోని ప్రేమ, ఎప్పటికీ చెదిరిపోని ప్రేమ. నువ్వు జీవితకాలం అంటే భూమి మీద నువ్వు ఎంతకాలం అయితే జీవిస్తావో, భూమి మీద నీ ఊపిరి ఎంతకాలం అయితే నిలుస్తుందో అంతవరకు కూడా ఆయన నీ ఎడల సమానమైన ప్రేమనైతే కనబరుస్తారనమాట. అదే ప్రేమతో ఆయన నిన్నైతే ప్రేమిస్తారనమాట. అలా భూమి మీద ఎవరైనా ఈ ప్రేమను చూపించగలరా అంటే ఎవరు కూడా చూపించలేరు. మనుషులు అవసరానికి ప్రేమను నటిస్తారు అంతేగాని వారు నిజానికైతే శాశ్వతమైన ప్రేమ కలిగి ఉండరు ఎవరు కూడా. కాబట్టి మీరు ఎవరినైనా, మీకు ఎంత ఒకవేళ ఎంత బంధువైనా కావచ్చు, ఒకవేళ మీ సొంత రిలేషన్స్, మీ కుటుంబమే కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ వాళ్ళైతే శాశ్వతమైన ప్రేమనైతే మీకు చూపరన్నమాట. పరిస్థితులను బట్టి మనుషుల ప్రేమ మారిపోతూ ఉంటుంది. పరిస్థితులను బట్టి మనుషులు వారి ప్రేమను మార్చుకునే వస్తారు. నిరంతరము కూడా వాళ్ళ ప్రేమ అయితే మీ పైన ఉండదు. మధ్యలో సగం వరకు ఉండొచ్చు, తర్వాత వచ్చి వారి ప్రేమను వారు స్టాప్ చేసేస్తారు. ఎందుకంటే మీ దగ్గర నుంచి వారికి అవసరమైంది వారికి రావట్లేదు, దక్కట్లేదు. కాబట్టి వారి ప్రేమ మారిపోతుంది. కాబట్టి అందుకే దేవుడు చెప్తున్నాడు. కానీ మనుషులు అలా చేస్తారు, కానీ దేవుడు అలా కాదు. ఆయన ప్రేమ స్వరూపి, ప్రేమయ్య ఉన్నాడు. కాబట్టి దేవుడు నిత్యము నిరంతరము నువ్వు భూమి మీద ఎంతకాలం అయితే జీవిస్తావో అంతకాలం కూడా ఆయనని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. అందుకే మిమ్మల్ని విడిచిపెట్టకుండా మీ ఎడల ఆయన కృప చూపుతున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ వాక్యాన్ని బట్టి అందరూ కూడా ధైర్యం తెచ్చుకోండి. దేవుడు మిమ్మల్ని వదిలేశాడు అని అనుకోకండి. మీకున్న పరిస్థితులు కావచ్చు, కష్టాలు కావచ్చు, కన్నీళ్ళు కావచ్చు, వేదనలు కావచ్చు. అయ్యో నేను ఈ కష్టాల్లో ఉన్నాను, ఈ బాధల్లో ఉన్నాను, అసలు దేవుడు చూస్తున్నాడా చూడట్లేదా, అసలు పట్టించుకుంటున్నా పట్టించుకోవట్లేదా, అరే నేను ఇంత బాధలు పడుతున్నా, ఎన్ని శ్రమలు పడుతున్నా, ఇన్ని నిందలు అవమానాలు భరిస్తున్నా, అరే ఇలాంటి పరిస్థితులు ఎలాంటి స్థితిలో ఉన్నా కనీసం పట్టించుకునేవారు లేరు, అరే దేవుడు కూడా పట్టించుకోవట్లేదు, అసలు దేవునికి న్యాయం ఉందా అసలుకి? అరే మనిషి ఇన్ని బాధలు పడుతున్నా, మళ్ళీ నేను మంచి భక్తుల్ని భక్తురాల్ని, ఆయన సన్నిధికి వెళ్తున్నా, ప్రార్థనలు చేస్తున్నా, ఉపవాసాలు చేస్తున్నా, అన్నీ చేస్తున్నా, అయినా కూడా నాకు ఈ శ్రమలేంది, ఈ బాధలేంది, అసలు ఈ పరిస్థితులేంది? పరిస్థితులను బట్టి దేవుడు కొన్ని సందర్భాల్లో నీకు ఇలాంటివి అనుమతించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల దేవుడు నీకు అనుమతించింటాడు, అంతేగాని ఆయన నిన్ను విడిచిపెట్టలేదు. ఆయన శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాడు కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాడు. కాబట్టి అవి నీకు అవసరమై ఉన్నాయి కాబట్టి దేవుడు అనుమతించాడేమో కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ మాటలను అందరికీ కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ మాటల ద్వారా దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతించండి, ఘనపరచండి, మహింపరచండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. మీ కృపా కనికరాన్ని బట్టి నాయన ఈ ఉదయకాల సమయంలో మా అందరితో కూడా ఈ వాక్యము ద్వారా నాయన ప్రభు మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో ఎంతమంది అయితే నాయన ప్రభా ఆదరణ లేక ఆయన కష్టంలో, బాధలో, కన్నీళ్లతో నాయన ప్రభా నలిగిపోతూ వేదన పడుతున్నారు తండ్రి యేసయ్య, అందరినీ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో దేవనైనా మీరు ఇచ్చిన ఈ వాక్య భాగాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యం తెచ్చుకొని నాయన మిమ్మల్ని మహింపరిచినట్లు, దేవా మిమ్మల్ని సంతోషపరిచినట్లు, మీ మహిమ నిమిత్తం నడిచినట్లు, దేవా మీ ఆజ్ఞలకు లోబడి జీవించినట్లు సహాయం చేయండి. మీకు స్తోత్రాలు. ఇశ్రాయేలు ప్రజలకు మీరు చెప్తున్నారు ఇక్కడ, మీ దుఃఖాన్ని నేను సంతోషంగా మారుస్తాను, మీ విచారాన్ని నేను ప్రభా నేను ఓదార్చి మీకు ఆనందాన్ని కలిగిస్తాను. మీలో కన్యలు కావచ్చు, యువకులు కావచ్చు, ముసలివారు కావచ్చు, అందరూ కూడా సంతోషంతో ఖచ్చితంగా నాట్యం చేస్తారు.
ఆ రీతిగా నేను మీ ఎడల కృప చూపుతానన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాయన ప్రభా, వారి పట్ల మీరు కృప చూపండి, కార్యము చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, నన్ను పట్టించుకోవట్లేదేమో అని ఎవరైతే అనుమానిస్తూ భయపడుతున్నారో వారందరి ఎడల కూడా నాయన ప్రభా మీ కృపను చూపి వారందరూ నాయన ప్రభా మీకు మహిమకరంగా జీవించలాగున సహాయం చేయమని, కృప చూపెట్టమని, కార్యం చేయమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే ఎవరెవరికైతే షేర్ చేస్తున్నారో అందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, కృప చూపెట్టమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.